మా పైన నీళ్ళు రావట్లేదేంటమ్మా?
నిన్న మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదురా. రేపే వస్తుందని లైన్ మ్యాన్ చెప్పాడు. నేను నీళ్లు తెచ్చిపోస్తాను, స్నానం చేసి బయలుదేరు.
అవును, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? నీ ముద్దుల కొడుకేడి?
నయనతారా!
నయనతార కావాలంటా నీకు?
రే ఏంట్రా?
అమ్మ కష్టపడుతుంది కదా, వెళ్ళి నీళ్లు కొట్టివరా.
వాడిని ఎందుకురా ఇబ్బంది పెడతావు? వాడు పాపం రాత్రి 2 వరకు మిల్లో పనిచేసి అలసిపోయి వచ్చి పడుకున్నాడు. ఇంకాసేపు నిద్రపోనివాడిని.
ఇటివ్వరా. మిల్లుని రమా టాకీస్కి ఎప్పుడు మార్చారు? సినిమాకే వెళ్ళు.
సినిమాకి వెళ్ళలేదు, దానికి ముందు ఒక న్యూస్ రీల్ వేశారు అంబానీ గురించి. దాన్ని చూసి జీవితంలో ఎలా పైకి రావాలో నేర్చుకోవడానికి వెళ్ళాను.
నువ్వు
అనవసరంగా నన్ను కెలకొద్దురా.
కొట్టానంటే దమ్ము సినిమా డైలాగులు చెప్తున్నావు. నువ్వు సరిగ్గా చూసుకుంటే మిల్లు ఎందుకురా అప్పుల్లో ఉంటుంది? చేతగాని ఎద్దవా.
అవునరా, మేము చేతకాని వెధవలమే. మిల్లు అప్పుల్లోనే ఉంది. ఇంటికి కావాల్సినవేమీ చేయలేకపోతున్నాం. మేము ఒప్పుకుంటున్నాం. అయ్యగారు తెలివైన వారు కదా, రాత్రి పగలు డ్యూటీ చేస్తున్నారు, అన్ని రకాలుగా సంపాదిస్తున్నారు. ఇంటికి కావాల్సిన సౌకర్యాలన్నీ చేయొచ్చు కదా. అయితే మరో పెద్ద జనరేటర్ కొనిపడేయచ్చు కదా. అమ్మ కష్టపడుతుందని కబుర్లు చెప్తే సరిపోదు, చేతల్లో ఉండాలి.
హలో, మా అమ్మకేం చేయాలో నాకు తెలుసు. ఎందుకంటే మీకంటే ముందు నుంచే మా అమ్మ నాకు తెలుసు.
ఏమిట్రా ఇది? నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసమ్మా. శ్రద్ధ అనుకున్నావా? ఎగతాళి. తన కొడుకు పనికి రాకుండా పోయాడు.
దరువు మొదలు పెట్టేశాడు. బాలా, దుప్పటి కప్పేరా.
పనికి రాకుండా పోతాడనుకున్నవాడు పోలీసై గంభీరంగా అద్దర్ర కొడుతున్నాడన్న కడుపు మంట.
ఎంత వాడివయ్యో, పెద్దవాళ్ళు కొంచెం కూడా మర్యాద కూడా మాట్లాడతావా?
నీకు కావాలా ఎంత మర్యాదైనా ఇస్తా, కానీ నువ్వు ఒకటి తెలుసుకోవాలి.
ఏంట్రా అది?
ఆయిల్ మిల్ ఉంది కదా అని ఒక దోశకి 2 లీటర్ల నూనె వేస్తే కొవ్వు పెరుగుతుంది. ముందు ఆయిల్ తగ్గించు, మిల్లుకి అప్పు తగ్గుతుంది, ఒంట్లో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఆయన కూర్చుందంతే నేను ఈయనదంతానుగా. లేరా, కొంటాన్రా, నిజంగానే జనరేటర్ కొంటాను. నువ్వు నీ బాబు సుఖంగా ఉండడానికి కాదు, మా అమ్మ కష్టపడకుండా ఉండడానికి. అమ్మ దగ్గర నా బీరువా తాళం ఇంకోటి ఉంది, డబ్బు తీసుకొని జనరేటర్ కొని పెట్టించు. మాట్లాడుతుంటే నిద్రపోతావేంట్రా?
ఇవాళ స్నానం చేయకూడదు అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, నీ చేత్తో స్నానం చేయాలని రాసి పెట్టుంది.
నాకు కూడా ఒకటి రాసుంది.
ఏంటో అది?
నీలాంటి దున్నపోతుకి స్నానం చేయించాలని.
400 కిలోమీటర్ వెళ్ళేలోగా 4 టైర్లు అరిగిపోయేలా ఉన్నాయా?
నీ డబ్బుతో ఏదో జీపు కొన్నట్టు అలా మాట్లాడతావేంట్రా? ఆయన టైర్లు అరగొడతారు, జీపు విరగొడతారు, నీకేట్రా బాధ?
కరెక్టే కదా.
కొట్టేసిన డబ్బుతో కొన్నదే కదా, అరిగిపోతే మార్చుకుంటారు.
టైర్లేగా
ఫినిషింగ్ Good morning sir.
Good morning sir.
ఏంట్రా డిస్కషను?
దొంగ వెధవలకి కుచ్చు టోపీ పెట్టి ఆ డబ్బుతో డిపార్ట్మెంట్కి కొత్త జీపులు కొన్న మొదటి పోలీసు మీరే. ఇన్స్ రౌడీ పోలీసు మీరే. ఇప్పుడు కొత్త జీపులు ఉన్నాయి కనుక ఇక ముందులా క్లైమాక్స్లో కాకుండా ఒక రీల్ ముందే వెళ్ళి దొంగ వెధవల్ని గబుక్కను పట్టేసుకోవచ్చు కదా ఇన్స్.
దొంగ దోలంటే గుర్తుకొస్తుంది, ఏడ్రా నీ తమ్ముడు
వాడు పోయిన వారం తిమ్మ సముద్రం బ్యాంకులో వాచ్మెన్గా చేరాడు సార్.
కన్నం వేశాడా? దొంగ చేతికే తాళాలు.
మనకి పోలీసు ఉద్యోగం ఇచ్చినట్టు.
అమ్మో, ఎంత డబ్బో! దీంతో ఊళ్ళో వాళ్ళందరికీ జనరేటర్ కొనివ్వచ్చే.
ఒరేయ్, ఇక్కడికెందుకొచ్చావురా? ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ డబ్బు. ఇదిగో.
ఇది జనరేటర్కి నాకు
అదేంట్రా కమిషనా? ఇది మనింటికి కొంటున్నావురా.
కావచ్చు, కానీ నేను ఇంత తొందరగా నిద్రలేచి ఎండలో వెళ్ళి కొట్టువాడితో మాట్లాడి దాన్ని ఆన్ చేసి చెక్ చేసి ట్రయల్ చూసి.
మీ అన్నయ్య ఇంతే ఇవ్వమన్నాడు, వెళ్ళి వాణ్ణే అడుగు.
ఏ ఆడే నీ కొడుకా? నేను నీ కొడుకుని కానా?
ఏయ్ ఏయ్, వాడే వేరు చేసి మాట్లాడి నా ప్రాణం తీస్తున్నాడంటే నువ్వు కూడా బుద్ధి లేకుండా మాట్లాడతావేంట్రా?
నువ్వు మరీ పక్షపాతం చూపిస్తున్నావు. ఆడి మీద నీకు ప్రేమ, నా మీద నీకు ప్రేమే లేదు.
వాగింది చాలు, ఆపు. ఇదిగో.
ఏయ్ నిమి, ఏయ్ జాగ్రత్త. టొంటడాయ్.
హాయ్, అందరూ చూస్తున్నారు.
అయ్యయ్యో, టైం అయిపోతుంది. ఏ త్వరగా రా, సినిమా స్టార్ట్ చేస్తారా?
ఏంటి? అయ్యో,
హలో, ఎవరు? నిత్యానందా? హే స్టార్ట్ the. ఏ ఏంటి పాట ఆపేశావు? ఏంటి ఉసూస్ అంటున్నావు?
మా నాన్న.
ఎవరైతే నాకేంటి, చంపి పారేస్తా.
చంపి పారేస్తావా?
కన్స్ట్రక్షన్ రైట్ రైట్ మొద్దు నాయాల.
రేయ్, మర్యాదగా చెప్పు, అడ్రస్ తెలుసా తెలీదా?
అడ్రస్ తెలిసింది నాకురా, నోరు మూసుకొని కూర్చో.
పోరా.
రే లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్. రే చెప్పినట్టు అనుకుంటే ఎందుకురా ప్రాణాలు తెస్తావు? రే స్టాప్ స్టాప్ స్టాప్. ఎలా ఉంది? రైట్లో సోడా కొట్టు, లెఫ్ట్లో ఇల్.
రండి బామరుదులు రండి, వచ్చి పెళ్లి కొడుకు ఇల్లు చూడండి. పాతకాలం టెలిఫోను, ఒక గ్లోబు, పేల నరడాసం తుపాకులు, అటాచ్డ్ బాత్రూంతో సహా జైలు ఉంది. వచ్చి చూడండి.
ఎవరిని అడిగేవారు అడ్రస్?
మనల్ని నోరారా రండి రండి అని పిలుస్తున్నాడు కదా, ఆయన్నే అడ్రస్ అడిగాను.
ఏంటి వాడినా?
అవునరా.
పెళ్లి కొడుకు గారు, మిమ్మల్ని చూడడానికి పెళ్లి వారందరూ వచ్చారు. ఓసారి తనివి తీరా చూడండి.
ఆడ అడ్రస్ కనుక్కోమంటే మన అడ్రస్ లేకుండా చేద్దాం అనుకున్నావా? రారా.
సన్నగా ఉన్నోళ్ళందరూ ఇటు వెళ్ళండి, లావుగా ఉన్నోళ్ళందరూ ఇటు వెళ్ళండి,
Yes sir.
Okay sir.
ఫిట్టుగా ఉన్నవాళ్ళు నాతో రండి. ఒక్కడు కూడా లేడేంటి?
ఏంది అందరూ గబగబా వచ్చినారు, ఇప్పుడు ఒక్కడు లేడు కదా.
వెళ్ళిపోయారేమో.
ఇప్పుడు మనం ఏం చేద్దాం అయితే?
మళ్ళీ గబగబా లోపలికి వెళ్ళిపోదాం పద.
అదే కరెక్ట్, పదా.
ఏయ్ ఆగరా ఆగరా, తుపాకీ చూసిన భయం లేదు వీడికి. ఏంటి గురుడు బొమ్మలా నుంచున్నాడు? ఆపోజిట్ పార్టీ ఏదైనా భయంకరమైన ఆయుధం చూపించి బెదిరిస్తున్నారా? ఇన్స్ ఇన్స్
ఏంట్రా బేడీలు తగిలించారా?
టక్కని తగిలించడానికి అవేమైనా జాకెట్ హుక్లా? వాళ్ళు వ్యాన్ హుసేన్ సినిమాలో వచ్చే దెయ్యాల గబగబా పారిపోతున్నారు.
ఏ కాళ్ళ కింద షూట్ చేయండి అయ్యా.
కాళ్ల కింద అంటే నేలనా? సరే మీరు అటు ఎన్కౌంటర్ చేయండి, నేను ఇక్కడ చేస్తాను. ఏదైనా బాడీ పడుతుందేమో చూద్దాం. రేయ్ ఆగండ్రా.
వీధి మొత్తం పోలీసులకి రౌడీ వెధవలకి పెద్ద చేసింగులు గొడవలు జరుగుతున్నాయి. తుపాకీ కాల్పులు కూడా జరుగుతున్నాయి. తలుపు గొళ్ళెం పెట్టుకుని ఆ పనేదో చేయకూడదా? నీలాంటి ఒక భంగిని పబ్లిక్కి ఏదైనా ప్రమాదం వస్తే ఈ కాకి మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? అవును, పెళ్ళైందా?
లేదు.
ఒక్కదానివే ఉంటున్నావా మరి?
లేదు. మా నాన్నున్నారు.
అవునా? బా, నాన్న ఏం చేస్తున్నారు?
నిద్రపోతున్నారు.
పోనీ పోనీ. అంటే మేల్కొని ఉండగా ఏమైనా సంబంధాలు చూస్తున్నారా?
లేదు.
అమ్మయ్యా, చాలా మంచి నాన్న. నీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నాను. ఈ కాకి తన కర్తవ్యం కోసం బయలుదేరుతున్నాడు.